ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మార్గశిర మాసం నడుస్తుంది. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీ కటాక్షం కోసం కొన్ని పరిహారాలు అయితే ఇంట్లో చేసుకోవాలండి. అవి ఏంటో కూడా తెలుసుకుందామండి ఈ వీడియోలో. లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళు తప్పకుండా పెట్టుకోవాలి. అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం రాగి చెంబుని మనం పూజలో పెట్టుకుంటాం కదా. రాగి చెంబుని ఈశాన్యంలోనే ఎందుకు పెట్టుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఏ రోజు నీళ్లు చేంజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ముఖ్యంగా రాగి చెంబులో ఏ వస్తువులు వేసుకొని ఈశాన్యంలో పెట్టుకోవాలి, అలా పెట్టుకుంటే ఎలాంటి లాభాలు ఉంటాయి, ఈ వీడియోలో అన్నీ కూడా తెలుసుకుందామండి. మరి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి అండి. ముందుగా మనమైతే ఇల్లుని శుభ్రం చేసుకోవాలండి. ఇంటి వాకిలి శుభ్రం చేసుకోవాలి, ఇంట్లో దీపారాధన చేసుకోవాలి, తర్వాత ఈ ragi chambu pariharam అయితే చేసుకోవాలండి. ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఎప్పుడైనా సరే లక్ష్మీ కటాక్షం రావాలంటే మన ఇల్లు శుభ్రత అని మనం పాటించాలండి తప్పకుండా. ఇల్లు తుడిచేటప్పుడు కూడా కల్లుప్పును వేసుకొని ఇల్లు తుడుచుకోవాలండి. అలా ఇల్లు తుడుచుకునేటప్పుడు కల్లుప్పును వేసుకొని ఇల్లు తుడుచుకుంటే ఉన్న దరిద్రము, పాజిటివ్ నెగిటివ్ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ వస్తుందండి. ఇలా ప్రతి శుక్రవారం అయినా సరే, బేస్తవారం అయినా సరే మనం ragi chambu pariharam అయితే చేసుకోవాలండి. నేనైతే బేస్తవారం పెట్టుకుంటానండి. ఈశాన్యం మూలాన శుక్రవారం మంగళవారం కదిలించకుండా ఉండి మనం చూసుకోవాలండి. ragi chambu పరిహారంకి వచ్చేసరికి ముందుగా నిమ్మకాయ, అలాగే చింతపండు అయినా సరే నిమ్మకాయతో అయినా సరే శుద్ధిగా జలంతో మనము రాగి చెంబుని అంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. వన్ డే బిఫోరే ముందే ఇలా పరిహారం చేసుకునే వాళ్ళు అంటూ ముట్టు లేకుండా చూసుకోవాలండి. రాగి చెంబుని పెట్టుకునే స్థలాన్ని మనం ఎంచుకోవాలండి. ఫస్ట్గా ఎప్పుడు ఎక్కడ పెట్టుకుంటామో అక్కడే పెట్టుకోవాలండి. రాగి చెంబునైతే ప్లేస్ అయితే మార్చద్దు, కానీ ఈశాన్యంలో పెట్టుకుంటే ఈశ్వరుడి ప్లేస్ అని మనం రాగి చెంబును పెట్టుకుంటాం కదా, అందుకే చెప్తున్నానండి. ఈ ragi chambu పరిహారంకి చాలా ముఖ్యంగా మనము రాగి చెంబుని నీటిలో పెట్టి దీన్ని ఈశాన్యం మూలాన పెడితే ఐశ్వర్యము, సంపద, ఇంటికి ఒక బలం అనేది ఏర్పడుతుందండి. వాస్తు దోషాలు ఉన్నా కానీ వెళ్ళిపోతాయండి. ఈ పరిహారం అయితే మనము బుధవారం చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీ పూజలో ఈ ragi chambu pariharam కూడా చాలా మెయిన్ అండి, చాలా ఇంపార్టెంట్, అందుకే చెప్తున్నానండి. ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా కానీ తొలగిపోతాయండి. ఈశాన్య మూలాన పెట్టుకుంటే ఈశ్వరుడి స్థలము దోషాలు తొలగిపోయి సానుకూలత శక్తి పెరిగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆరోగ్యము ప్రయోజనాలు కూడా ఉంటాయండి, నమ్ముతారు. దీనిని శుభ్రమైన కొత్త నీటిలో నింపి పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. మనకు స్థలం లేకపోతే పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించి మనము ఐశ్వర్యం, శాంతి కోసం కూడా ఇలా రాగి చెంబునైతే పరిహారం చేసుకోవాలండి. ఇది ఈశాన్యంలోనే పెట్టుకోవాలండి. అనేది నీటి మూలానికి దైవిక శక్తి సంపాదనిచ్చే దిశ రాగి ఈశ్వర తత్వానికి ప్రతీకగా కాబట్టి ఈ దిశలో రాగి చెంబును ఉంచడం శుభప్రదమండి. ఇంటి ఈశాన్యంలో నీటితో నిండిన రాగి చెంబును ఉంచడం వల్ల వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు అయితే చెప్తున్నారు. రాగి చెంబులో నీరు శుద్ధి చేయబడి సానుకూలత శక్తిని అయితే ఇస్తాయండి. మన ఇంటికైతే ధన ప్రవాహాన్ని ఆకర్షించి ఆర్థిక సమస్యలన్నీ కూడా వెళ్ళిపోతాయండి. రాగి నీటిని తాకడం వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి.
ఇంకోటి, ఇది పూజా గదిలో పెట్టి ఆ నీటిని ప్రతిరోజు కూడా తాగొచ్చండి. మానసిక ప్రశాంతత, సానుకూలత శక్తి అనేది పెరుగుతాయంట. అవునండి, ఈశాన్యంలో ragi chambu ఉంచడం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమంట. దీనివల్ల సిరి సంపదలు, అదృష్టము పెరుగుతాయని పండితులు అయితే చెప్పారండి. నేనైతే చాలా ఏండ్ల నుంచి అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా రాగి చెంబుని శుద్ధి చేసుకొని మనము స్వస్తిక్ బొట్లు పెట్టుకోవాలి. లేకపోతే కుంకుమ పసుపు, మనకి ఈ కుంకుమ పసుపు బొట్టుతో కూడా అలంకరించుకోవచ్చండి. మనము ఇలా శుద్ధ జలంతోనైతే రాగి చెంబుని నింపుకోవాలండి. ముందుగా రాగి చెంబుని నీట్గానైతే కడుక్కోవాలండి. అంటే మెరవాలంట. ఏదైనా సరే ఆ పాత్ర సరే లక్ష్మీ కటాక్షం రావాలంటే, మరి పాత్రకు కూడా లక్ష్మీ కటాక్షం రావాలంటే ఆ పాత్ర కూడా చాలా శుద్ధిగా ఉండాలంట అండి. ఎక్కడ కూడా నల్ల మరకలు లేకుండా ఇలా పరిశుభ్రంగా పెట్టుకోవాలండి. ఈశాన్యం మూలాన ఇలా మనము బుధవారం అయినా సరే, సోమవారం అయినా సరే, ఇంకోటి ఎప్పుడన్నా నెలసరి వచ్చినా సరే ఇంట్లో అక్కడ ఆ మూలకు వెళ్లకుండా తాకకుండా చూసుకోవాలండి. నెలసరి అయిపోయిన 5 రోజులకు కూడా ఆ నీటిని చేంజ్ చేసుకొని ఉంచుకోవాలి. ప్రతి 2 రోజులకు ఒకసారి మనం నీటిని చేంజ్ చేసుకొని శుద్ధమైన జలం వేసుకోవాలండి. జలం వేసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, వట్టి వేర్లు కూడా వేస్తారండి చాలామంది. జవ్వాదు ఇలా వేసుకుంటే, సెంట్ వేసుకుంటే కూడా చాలా మంచిది. కానీ ఇంట్లో ఉన్న వస్తువులతో రాగి చెంబుని ఇలా అలంకరించుకోవాలండి. అయితే 2 రోజులకు ఒకసారి నీటిని చేంజ్ చేసుకొని మనము మంచి పరిశుభ్రమైన నీటిని వేసుకొని దాంట్లో పసుపు కుంకుమ అలంకరించుకుంటాం కదా ఈశాన్యం మూలాన. 2 రోజులకు ఒకసారి అలంకరించుకున్నా కానీ ఎక్కడైతే పెట్టుకుంటున్నామో అదంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలండి. ఈశాన్యం స్థలాన ఎక్కడైతే మనం ఈ ragi chambu pariharam చేసుకుంటున్నామో చెంబు పెట్టి అక్కడ నీట్గా ముగ్గుతోని అలంకరించుకోవాలండి. అప్పుడే లక్ష్మీ కటాక్షం అనేది పెరుగుతుంది. అయితే లక్ష్మీదేవికి ఇల్లు శుద్ధిగా ఉండాలి. ముందుగా మనం పరిశుభ్రంగా ఉండి ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుందండి. ఈ ragi chambu pariharam చాలా మెయిన్ అండి. ఈశాన్యం మూలాన వాస్తు దోషాలు వెళ్ళిపోతాయి, ఐశ్వర్యం లభిస్తుంది. ఇంట్లో ఏమన్నా అప్పులు బాధలుండి మనకి వేరే వాళ్ళ నుంచి డబ్బులు రాకపోయినా కానీ ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. నేనైతే చాలా ఏళ్ళ నుంచి పెట్టుకుంటున్నాను. ఇలా ప్రతిసారి కూడా పెట్టుకుంటే మనం కూడా శుద్ధిగా ఉండాలని మర్చిపోవద్దండి. మాంసాహారం తిని ఈ ragi chambu pariharam అయితే చేసుకోవద్దండి. మనం నీట్గా ఉండి అప్పుడే మనము ఈ ragi chambu pariharam అయితే చేసుకోవాలండి. లక్ష్మీదేవి ఆ రాగి చెంబులో ఉంటుంది అనే భావనతో మనం పెట్టుకోవాలండి. అందుకే అలంకరించుకోవాలండి. రాగి చెంబుని అలంకరించుకోవాలి, ragi chambu పెట్టే ప్లేస్ని కూడా అలంకరించుకోవాలండి. కానీ ఇది ఈశ్వరుడికి స్థలమైన ఈశాన్యంలో పెట్టుకుంటేనే ఈ పరిహారానికి మనము న్యాయం చేసిన వాళ్ళైతే అవుతామండి. ఇలా ఈశాన్యం దిశలో పెడితే ఈ దేవతల దిశ, నీటి సంబంధిత దిశ, ఇక్కడ ragi chambu నీటిలో నింపి ఉంచడం వల్ల దేవుళ్ళు అనుగ్రహం, శుభ ఫలితాలైతే మన ఇంటికి కలుగుతాయండి. రాగిలో ఉండే సహజ సిద్ధమైన యాంటీఆక్సిరియల్ గుణాలు నీటిని శుద్ధి చేస్తాయి, ఆరోగ్యాన్ని మేలు చేస్తాయి. ఈశాన్యం మూల నుండి ఇంటిలోకి ప్రవేశించే సానుకూలత శక్తిని ragi chambu పెంచగలదని, చెడు శక్తులను నివారిస్తుందని నమ్మకం అండి. ఇదైతే గట్టి నమ్మకం అండి. అంటే ఇంట్లో చెడు శక్తులు అనేటివి రావండి, సానుకూలత శక్తులు పెరుగుతాయండి, దేవతలు తిరుగుతారని చెప్తారు. ఇలా ఈశాన్యం మూలాన ragi chambu పెడితే, ఇలా ragi chambu పెట్టాలండి. ragi chambu పెట్టి లక్ష్మీ కటాక్షం వెలువడుతుంది. అయితే మనకి దానికి చేయవలసిన పరిహారం ఏంటంటే ఇలా మనము శుద్ధమైన జలం వేసుకోవాలి. ఎక్కడైతే పెట్టుకుంటున్నామో అదంతా కూడా శుభ్రం చేసుకోవాలండి. చూడంగానే లక్ష్మీ కళ ఉట్టిపడేటట్టుగా ఉండాలి. అలా అలంకరణ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత అలంకరణ అయితే చేసుకోవాలండి. నేనైతే ఒక ఇలాచి వేశాను. అలాగే జవ్వాదు ఉంటే జవ్వాదు వేసుకోండి. ఒకటి లవంగం వేశానండి. లవంగము కాస్త పచ్చకర్పూరం అండి. ఇలా పచ్చకర్పూరం వేసుకొని నీళ్లు పోసుకోవాలండి. శుద్ధమైన నీరు పోసుకోవాలి. కాస్త కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు, ఎర్ర పువ్వులతో అలంకరించుకుంటే చాలా మంచిదండి. శుభం జరుగుతుంది, ఇంటికి సంపద అనేది పెరుగుతుందండి. ragi chambu ఈశాన్యంలో పెడితే ఇంటికి సంపద పెరుగుతుంది, ఆరోగ్యము కలుగుతుంది, ఐశ్వర్యము అన్నీ కూడా లభిస్తాయండి. సకల కోరికలు అనేటివి నెరవేరుతాయంట. ఇలా పెట్టి 1 రూపీ కాయిన్ వేయాలి. రాగి కాయిన్ అయితే ఇంకా బాగుంటుందండి. లేకపోతే 1 రూపీ కాయిన్ అయినా సరే వేసుకోవాలండి నీటిలో. ఆ కాయిన్ దేనికి కూడా వాడద్దండి. ప్రతిసారి కూడా రాగి చెంబులో వాడుకోవడానికి ragi chambu మనం ఎప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నామో మరలా 2 డేస్కి ఒకసారి, కానీ శుక్రవారము ఇంకోటి శుక్రవారము మంగళవారం కాకుండా బేస్తవారం అయినా సరే బుధవారం అయినా సరే చూసుకోండి. లేకపోతే వీలు కానప్పుడు మనం చేసుకుంటే సరిపోతుందండి. ఇలా లక్ష్మీ కటాక్షం లభిస్తుందని, కుటుంబ సభ్యులు మధ్య సౌఖ్యత పెరుగుతుందని పెద్దవాళ్ళైతే పెట్టుకుంటారండి రాగి చెంబుని. ఏండ్ల సంధి కూడా మా ఇంట్లో పెట్టుకుంటున్నామండి. పెట్టుకొని నేనైతే ప్రతి శుక్రవారం కూడా బేస్తవారం అంతా క్లీన్ చేసుకొని పెట్టుకొని ఇలా శుక్రవారం పొద్దున్నే 7 లోపు మనము రాగి చెంబుకి ఇలా దీపము, ధూపము, అగరబత్తులు, కాస్త బెల్లం ముక్కం నైవేద్యం ప్రసాదంగా పెట్టి పూజ చేసుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుందండి. మరి పరిహారం అందరూ కూడా చేసుకోవాలని రిక్వెస్ట్.